ఈ మెడికల్ క్యాంపుకి ముందుగా ఈ కిమ్స్ సవేరా వారికి మెడికల్ క్యాంపు పెట్టడానికి మన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆశీర్వాదంతో, మేము జనబలం బాబా గారి సహకారంతో మేము ఈ మెడికల్ క్యాంపు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మన 11వ డివిజన్లో ఈ మెడికల్ క్యాంపు కోసం అని చెప్పేసి, పేద ప్రజల కోసం అని చెప్పేసి మన కిమ్స్ సవేరా హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఫ్రీగా పేద ప్రజల కోసం ఉచితంగా గుండె పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి పేద ప్రజల కోసం ఇక్కడ సహాయంగా ఉన్నారు. మనకి కిమ్స్ సవేరా కూడా మనకి ఇక్కడ పాత ఊరికి దగ్గర సహకరించిన వారు మన జనబలం బాబా గారు. 11వ డివిజన్ ప్రజలందరికీ ఈ గుండె జబ్బులు కానీ, లేదంటే కాళ్ళ చేతుల వాపులు కానీ, ఇతర బీపీ, షుగర్ అలాంటివి కానీ ఫ్రీగా చెకప్ చేసేదానికి సహకరించిన కిమ్స్ సవేరా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మన 11వ డివిజన్ ప్రజలు కానీ, ఇతర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.
అనంతపురం 11వ డివిజన్కి విచ్చేసిన అందరికీ స్వాగతం. ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న కార్యక్రమం మనకు మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. మనం 11వ డివిజన్లో ఎప్పుడూ జరగలేదు ఇది. ఇది జరగడం ఇదే మొదటిసారి. 3000 ఖర్చు అయ్యే చికిత్సని మనము ఇక్కడ ఉచితంగా ఇస్తున్నాం. దగ్గుపాటి అన్నగారి ఆశీస్సులతో కుమార్ గారు ఇంకా జనబలం బాబా గారు చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలకి మా వంతు సాయం మేము చేస్తామని అందరికీ ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఇటువంటి రోజు వస్తుందని ఎవరు అనుకోలేదు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి, ఇంకా చేయాలి అని అందరికీ.
అందరికీ నమస్కారం. ఈరోజు 11వ డివిజన్లో ఉచిత గుండె సంబంధించిన మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన సవేరా డాక్టర్లకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ పాతూరులోని 11వ డివిజన్లో కుమార్ అనే ఒక వ్యక్తి ప్రజల కోసము నిత్యం నిరంతరము సేవ చేస్తూ ముందరకు వెళ్తున్న ఆయన ఈరోజు మనకు ఈడ ఒక క్యాంపుని నిర్వహించల్లా, దానికి మీ వంతు కూడా సహకారం అందించల్లా, సహాయం చేయండి, అందరూ కలిసి ఇతరులకు ఉపయోగపడే విధంగా ఇలాంటి కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఆయన తెలియచేయడము, అలాగే ఈరోజు వాళ్ళు కూడా ముందరకు వచ్చి ఈరోజు ఈ క్యాంపుని నిర్వహించడం కోసము ముందరకు రావడము చాలా ఆనందకర విషయము. ప్రతి ఒక్కరు కూడా ఇతరుల గురించి, అలాగే పేదవారి గురించి, అలాగే ఇలాంటి కార్యక్రమాల గురించి ఆలోచించి ముందడుగేస్తే మన అనంతపురం నగరంలో యువత అంతా బాగుంటారు. అలాగే ఇతరుల గురించి ఆలోచించడం మన బాధ్యత. ఆ ఉద్దేశంతోనే ఈరోజు కుమార్ గారు, ఇక్కడున్న డివిజన్లో ఉన్న స్థానికులు, ఆయన మిత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నమస్కారం. 11వ division incharge, Telugu Desam party incharge అయిన కుమార్ అంబారపు కుమార్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, కిమ్స్ గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఉచిత గుండె చికిత్స సంథింగ్ ఇలాంటివి జరుగుతూ అనేది మంచి పరిణామము. మా డివిజన్లో ఇంతవరకు ఇలాంటి ప్రోగ్రాం ఎప్పుడూ జరగలేదు. మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమం జరగడం శుభపరిణామము.